మనం ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చినామంటే ఇట్లా హైదరాబాద్ నుంచి మనకు వెనకాల కనిపించేదే Wargal sarswati temple. పార్కింగ్ అయితే ఇక్కడ ఫ్రీ పార్కింగ్. మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది మనకు Saraswati temple. Saraswati temple entrance మన వెనకాల కనిపిస్తుంది. మనం లో హాయ్ హలో నమస్తే, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. ఈ రోజు స్కూల్ స్టార్ట్ అవుతుంది. స్కూల్ పిల్లల్ని జాయిన్ చేసే టైం ఇది. ఈ టైంలో పిల్లలకు Aksharabyasam చేపియాలనుకుంటారు. Aksharabyasam చేపియాలంటే మనకు దగ్గరలో ఏం లేదు, దగ్గరలో ఏం లేదు నిజామాబాద్ బాసర టెంపుల్ సరస్వతి టెంపుల్కి పోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా హైదరాబాద్కు దగ్గరలో సరస్వతి టెంపుల్ ఏముంది, జస్ట్ ఫిఫ్టీ నైన్ కిలోమీటర్ ఉంటుంది Wargal sarswati temple. ఇది చాలా దగ్గర. ఇక్కడికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ లో కూడా రావచ్చు. నేను కింద గూగుల్ మ్యాప్ లో లొకేషన్ ఇస్తాను. ఈ టెంపుల్ కి మనం వెళ్తున్నాం. దా దారిలో మిగతా అన్ని నేను చెప్తాను. ఇప్పటి వరకు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ తొమ్మిది వందల పద్దెనిమిది ఉన్నారు. త్వరలో మనకు వెయ్యి సబ్స్క్రైబర్స్ అవుతారు. తొందరగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత గివ్ అవే ఉంటుంది. ఇది సంగపూర్ విలేజ్. వర్గల్ టెంపుల్కు మీరు వస్తున్నారంటే వర్గల్ టెంపుల్ ఇక్కడ చూడడానికి మూడు ఉంటాయి. ఒకటి Wargal sarswati temple, రెండు కొండపోచమ్మ రిజర్వాయర్, ఇంకోటి గజ్వేల్ అర్బన్ పార్క్ కూడా ఉంటుంది. ఈ మూడు చూసుకోవచ్చు. మార్నింగ్ మీరు అక్కడ నుంచి వెళ్ళినట్టయితే వన్ డేలో ఈ మూడు కవర్ చేయొచ్చు. మన యూట్యూబ్లో కొండపోచమ్మ రిజర్వాయర్ వీడియో ఉంటుంది, అర్బన్ గజ్వేల్ అర్బన్ పార్క్ వీడియో ఉంటుంది. ఇవి కింద డిస్క్రిప్షన్లో ఒకటి, పైన ఐకార్డ్లో ఒకటి లింక్స్ ఇస్తాను, అవి కూడా చూడండి. మనం ఇప్పుడు జస్ట్ ఒక టెన్ కిలోమీటర్ దూరంలో Wargal sarswati temple ఉంది.
మనకు రైట్ సైడ్లో కనిపించేది అంతా కూడా గజ్వేల్ అర్బన్ పార్క్. ఈ గజ్వేల్ అర్బన్ పార్క్ ప్రకృతి సిద్ధమైన మనుషులకు చాలా మేలు చేసే చెట్లు దీంట్లో ఉంటాయి. అంతా అడవితో కూడుకొని ఉంటది ఈ గజ్వేల్ అర్బన్ పార్క్.
జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ల దూరంలో మనకు Wargal sarswati temple వస్తుంది. ఈ ఈ రోడ్లో వెళ్తుంటే మాత్రం పచ్చదనము, చెట్లు, ఈ మంచిగా పచ్చని వాతావరణం అయితే చాలా బాగుంది. Beautiful location.
ఇక్కడ నుంచి ఇట్లా ముందుకెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ హైవే వస్తుంది. ఈ హైవే నుంచి హైదరాబాద్ వెళ్ళొచ్చు, సిద్దిపేట వెళ్ళొచ్చు. రైట్ సైడ్ వర్గల్ టెంపుల్ వస్తుంది.
మనం ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చినామంటే ఇట్లా హైదరాబాద్ నుంచి మనకు వెనకాల కనిపించేదే Wargal sarswati temple. ఈ కమాండ్ నుంచి జస్ట్ ఒక మూడున్నర కిలోమీటర్ల దూరంలో Wargal sarswati temple ఉంటుంది. ఇటు వెళ్తే సిద్దిపేట వెళ్ళొచ్చు, సిద్దిపేట, కరీంనగర్ ఈ రోడ్డు.
మనకు లెఫ్ట్ సైడ్లో ఆ ఎత్తైన గుట్ట మీద కనిపించేదే సరస్వతి టెంపుల్. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ కొండలు పక్కన మనకు పొలాలు, పంట పొలాలతో చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
పార్కింగ్ అయితే ఇక్కడ ఫ్రీ పార్కింగ్. మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
అక్షరభ్యాసానికి కావాల్సిన పలక, బల్పం, నోటు బుక్కు, పెన్నులు, ఇంకా జాకెట్ ముక్క, కొబ్బరి, బియ్యము ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఇది మనకు Saraswati temple. Saraswati temple entrance మన వెనకాల కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లుంటుందో.
ఇక్కడ భక్తులు తెచ్చుకున్న కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు ఈ ప్లేస్లో. లో గోపురము మనకు ఇట్లా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటది. లోపలికి
ఇదైతే దర్శనానికి ఎంటర్ అయ్యే గేటు.
ఇక్కడే పిల్లలకు Aksharabyasam చేస్తారు. ఈ హాల్ అంతా Aksharabyasam చేసే పిల్లలతోని నిండిపోయి. ఈ గుడి పక్కన బయటికి వెళ్ళే దారిలో ఎత్తైన సరస్వతి దేవి విగ్రహం ఒకటి కనిపిస్తుంది. ఆ విగ్రహం చాలా బాగుంటుంది. గుడి పైనుంచి ఎత్తైన గుట్ట పైనుంచి కిందికి చూస్తే వ్యూ మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ పంట పొలాలు ఇదంతా చాలా బాగా కనిపిస్తుంది. గుడి పైనుంచి కిందికి వస్తే లెఫ్ట్ సైడ్లో ఒకటి పార్క్ ఉంటుంది. ఆ పార్కులో శివలింగం ఉంటుంది, గార్డెనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, కూర్చోవచ్చు. ఇక్కడ Aksharabyasam, Annapasanam రెండు చేస్తారు. ఇవి రెండు పిల్లలకు చేయవచ్చు. ఇక్కడ మధ్యాహ్నం వరకు భోజనం కూడా ఉంటుంది. పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఇక్కడ భోజనం ఉంటుంది.
ఇది మన Wargal sarswati temple video. ఇలా ఛానల్ను రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన ఛానల్లో తొమ్మిది వందల పద్దెనిమిది మంది అయితే సబ్స్క్రైబర్స్ అయ్యారు. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కాగానే మన ఛానల్ నుంచి గివ్ అవే అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్స్కు షేర్ చేయండి. జై హింద్.